హాఫ్ ఇయర్లీ నేర నివేదిక ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేసిన నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో జరిగిన సంఘటనలు, చేపట్టిన వివిధ కార్యక్రమాలు, పోలీసు వారు సాధించిన విజయాల గురించి, కోర్ట్ ట్రయల్ మానిటరింగ్ వ్యవస్థను పటిష్టపరిచి త్వరితగతిన నిందితులకు జైలు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకున్నామని, నిష్పక్షపాతంగా పారదర్శకంగా ప్రజలకు సేవలు అందించడానికి ఎల్లప్పుడూ జిల్లా పోలీస్ శాఖ ముందుంటుందని, జిల్లా పోలీస్ అధికారులు సిబ్బంది సహకారంతో సమర్థవంతంగా నేరాలను కట్టడి చేయగలిగాము అని నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా వివరించారు.
నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా సంబంధించి హాఫ్ ఇయర్లీ డేటాని ముందు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన నంద్యాల జిల్లా పోలీస్ కి ఇంపార్టెంట్ అంటే త్రీ ఫోర్ హెడ్స్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. ఫస్ట్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్, అది మన గవర్నమెంట్ ఉండొచ్చు, ఏదో పోలీస్ అయితే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ చాలా సీరియస్ గా ఉంటారు. ఏదో మనకి ఫైవ్ శక్తి టీమ్స్ ఉన్నాయి. ఏదైనా జరిగినప్పుడు డయల్ వన్ వన్ టూ చేస్తే వెంటనే మన ట్యాబ్ లో కాల్ వస్తాయి. ట్యాబ్స్ ఉన్న అన్ని స్టేషన్ లో వెంటనే రెస్పాండ్ చేస్తారు. మన టార్గెట్ అంటే within five six minutes target చేస్తున్నాము. ఇప్పుడు మన వచ్చిన కాల్స్ లో కూడా మన maximum eight to ten minutes లో టౌన్ ఉంటే ఎయిట్ మినిట్స్ లో వచ్చి అక్కడ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేస్తున్నాము. మన చేసిన పనికి ఇప్పుడు వరకు టోటల్ గా చూస్తే fourteen percent crime against women తగ్గింది. దానిలో ముఖ్యంగా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఐపీసీ చిన్న స్టాకింగ్ ఉండొచ్చు, ఈవ్ టీజింగ్ కేసెస్ అన్ని దీని మీద కడుతున్నాము. దానిలో కూడా మంచిగా సెవెంటీన్ పర్సెంట్ రిడక్షన్ ఉంది as compare to twenty four. తర్వాత cruelty by husband four ninety eight cases, భార్య భర్త మధ్య గొడవ ఒక చాలా కేసెస్ మనకి వస్తాయి. దానికి మనం మహిళా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, అక్కడ బాగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా కేసెస్ అప్పుడు వర్కౌట్ చేయకపోతే మన కేసు కడతాము. సో అది కూడా మన one sixty one eighty two నుంచి వన్ సిక్స్టీ అంటే ట్వెల్వ్ పర్సెంట్ రిడక్షన్ అయింది. సో అది కూడా మన ప్లాన్ చేసిన అన్ని సబ్ డివిజన్స్ లో ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ఇప్పుడు నంద్యాలలో ఉంది, ఆళ్లగడ్డలో ఒకటి, ఒక బనగానపల్లిలో. ఎక్కడెక్కడ మేజర్ కౌన్సిలింగ్ కావాలంటే ఆత్మకూరు ఉండొచ్చు, నందికొట్కూరు. ఇక్కడ ఒక మంచి room with proper atmosphere family counselling centre ఏర్పాటు చేస్తున్నానికి మన ప్లాన్ చేసాము. ఆ క్లీనప్ ఎక్కడెక్కడ ప్లేసెస్ లో ఎవరు బయట వచ్చి తాగొచ్చు, సిగరెట్ తాగొచ్చు, గాంజా, అన్ని ప్లేసెస్ ముందు ఐడెంటిఫై చేసి క్లీనప్ చేసాము. దానికి కూడా ఫోటోస్ మీకు చూపిస్తాము. క్లీనప్ చేసిన తర్వాత అక్కడ ఎవరు రాని రావట్లేదు. మన బీట్ పెట్రోలింగ్ చేస్తే అంతా ఆ ప్లేస్ మొత్తం స్టెరైల్ అయిపోతుంది. నాన్ అన్ని grave cases non grave cases కలిపి రిపోర్ట్ చేస్తే ఈ ఇయర్ లో ట్వంటీ నైన్ పర్సెంట్ రిడక్షన్ ఇప్పుడు వరకు రిజిస్టర్ అయిన కేసెస్ లో. అండ్ కేస్ బై కేస్ కూడా కొన్ని హెడ్స్ లో పెరిగింది, కొన్ని హెడ్స్ లో బాగా తగ్గింది. మెయిన్ అంటే గ్రేవ్ హెడ్స్ లో బాగా తగ్గింది.
మర్డర్స్ ఉండొచ్చు, grievous hurt, attempt to murder, robberies. Robberies కూడా ఎక్కువ మన డిటెక్ట్ చేసాము. ఇప్పటి వరకు సిక్స్ రిపోర్ట్ అయింది. దాంట్లో ఫైవ్ మనం డిటెక్ట్ చేసాము, రికవరీ కూడా చేసాము. సిక్స్త్ కేసులో మన డిటెక్షన్ అయింది, రికవరీ ఇప్పుడు పెండింగ్ ఉంది. సో అదే మనం ఇప్పుడు ఎఫర్ట్స్ పెడుతున్నాము. అండ్ ఇంకా మీ మీడియా ఫ్రెండ్స్ కి కూడా మనకి ఏదైనా మన మంచి వర్క్ చేస్తే మీకు కూడా బాగా హైలైట్ చేస్తున్నారు. మీరు కూడా thank you చెప్పాలంటే డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి. అండ్ మనకి సపోర్ట్ అయినా ఏదైనా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి డెఫినెట్లీ తెలియచేయండి. ఓకే, thank you. CC కెమెరాలో మనం చాలా ఫోకస్ పెడుతున్నాము. అన్ని విలేజ్ లో in view of the upcoming election మనం టార్గెట్ చేస్తాము. ప్రతి విలేజ్ లో at least three four cameras ఉండాలి, మెయిన్ జంక్షన్స్ లో ఉండాలి. అండ్ ఇప్పుడు వరకు మన three thousand three seventy five cameras పెట్టించాము ఈ సిక్స్ మంత్. తెలిసిన వాళ్ళు డిస్ప్యూట్ ఉన్నాయి. తర్వాత అక్యూజ్డ్ ఎవరు డిసీజ్ కాదు, మదర్ కి తిట్టి బెదిరిస్తున్నాడు అదే మోటివ్ లో. సో అది ఫైనల్ అవ్వలేదు, కేసు నడుస్తుంది ఇన్వెస్టిగేషన్. కానీ మీరు చెప్పిన ప్రకారం ఎస్డిపి ఉన్నారు, వెరిఫై చేస్తాము.
సాయిబాబా నగర్లో చాలా ఘోరంగా ఉంది సార్. పిల్లలంతా ఒక ట్వంటీ ఇయర్స్
ఎవరు ఎట్లా
నాకు
ఇప్పుడు ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు, అసోసియేట్స్ ఎవరెవరు ఉన్నారు, త్రీ టౌన్ లిమిట్స్ అలాగే టూ టౌన్ లిమిట్స్ మొత్తం లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. సో ప్రిపేర్ చేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళందరినీ పిలిపించి కౌన్సిలింగ్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అన్ని వెరిఫై చేస్తారు.
వాళ్ళిద్దరి మధ్య గొడవ రాదు కూడా ఆ గంజాయిలో అమౌంట్ కోసమని చిన్న నాకు సార్ అక్కడ.
ఓకే,
అది ఇన్వెస్టిగేషన్.
ఇప్పుడు జరుగుతుంది, అది ఫైనలైజ్ అవ్వలేదు.
మామూలుగా యాక్చువల్గా ఏపీ హైకోర్టు విజయవాడలో మ్యాండేటరీ వేసింది హెల్మెట్, కానీ ఇంకా స్టేట్ అంతా అది ఇంప్లిమెంటేషన్ కాలేదు. కానీ మన జిల్లాలో కూడా ఈ చలాన్ ఏమన్నా టార్గెట్ ఉందేమో, ఇష్టం వచ్చినట్టు చలానాలు వేసేస్తాం. అంటే వెహికల్స్ అవేర్నెస్ లేకుండానే, అంటే ఎవరైనా వెహికల్ పోతున్నారు చేసేసి
ఫస్ట్ మన ఫస్ట్ చలాన్ డైరెక్ట్లీ పెట్టలేము. ఫస్ట్ త్రీ మంత్స్ అంతా అవేర్నెస్ లో పెట్టాము. కొన్ని మీకు తెలియకుండా మనం బయట ఆపుతున్నాము. ఊరు నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ ఆపి మేము రేపటి నుంచి ఇదే రావాలా, టూ వన్ వీక్ ఇచ్చాము. చాలా టైంలో నడుస్తుంది. గతంలో కూడా చెప్పారు, టూ మంత్స్ ఇచ్చాము. ఇప్పుడు వరకు మనం వాళ్ళ పెట్టకపోతే మన కేసెస్ పెట్టాలి.
జనవరిలో అవేర్నెస్ పెట్టి హెల్మెట్స్ కూడా ఇచ్చాము.
అవేర్నెస్ మనం బాగా చేసాము, హెల్మెట్స్ కూడా ఇచ్చాము అక్కడ డిఎస్పీ అలాగే.
హెల్మెట్స్ కూడా ఇచ్చాము.
అది ఓకే సార్, మన సైడ్ నుంచి ఇన్నోవేషన్ జరుగుతుంది ఓకే. కానీ స్పెసిఫిక్గా టార్గెట్ల వల్ల కొంతమంది అంటే ఇంప్లిమెంటేషన్ అనేది టోటల్గా ఉండాలి, కానీ కొంతమంది ఏదో కొన్ని చోట్లనే వేస్తున్నారు అనేది కంప్లైంట్.
ఇట్లా ఉండదు, మనం ప్రతి చోట్ల చెప్తున్నాము. మేము టార్గెటెడ్ అంటే మన టార్గెట్ ఎవరికి ఇబ్బంది పెట్టడానికి
టార్గెట్ ఏం?
అంటే పీపుల్ టార్గెట్ అని కాదు, వాళ్ళు వెళ్తామంటే ఇప్పుడు మన నంద్యాలలో వాస్తవానికి ఎవరు హెల్మెట్ పెట్టుకునేది ఇంతవరకు లేదు, కానీ కొంతమందికే వేస్తున్నారు.
ఇది ప్రయారిటీ ఉంటాయి.
అంటే వేయాలంటే అందరికీ వేయండి,
అది సరే అందరికీ వేస్తాము, కానీ ప్రయారిటీ ఉంటాయి. బయట నుంచి వచ్చిన వాళ్ళకి యాక్సిడెంట్ జరిగితే టౌన్ మీద వస్తున్నాం. హైవేలో ఎవరు తిరుగుతున్న వాళ్ళకి మాక్సిమం థ్రెట్ ఉంటాయి.
అదే మన సందులలో తిరుగుతూనే వేస్తున్నారు అనేది.
అంటే టౌన్లలో టౌన్లలో సందులలో
అదే ప్రాబ్లం ట్రాఫిక్ లో మీరే సహకరించాలి. మీరే ఇప్పుడు మన ట్రాఫిక్ ఫైన్ వేస్తే ప్రాబ్లం. అదే
లాడియా అని చెప్పేసి హౌసింగ్ బోర్డు కాలనీలో
ఏ పోలీస్ స్టేషన్ అండి?
మర్డర్ తగ్గింది.
అదే వర్కౌట్ అవుతుంది. మనం అప్పుడు వచ్చిన తర్వాత కొన్ని వర్కౌట్ చేసాము. ముద్ద ఇప్పుడు చెప్పు మీకు బయట కొన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి ఆ కేసులో, వర్కౌట్ చేస్తాము.
త్రీ టౌన్ లిమిట్స్ కూడా
ముద్ద తెలుసు మనకి, ట్రేస్ అవుట్ చేయడానికి మనం పూర్తిగా ఎఫర్ట్స్ పెడుతున్నాం. అది కూడా వర్కౌట్ అవుతాయి. వీళ్ళ ముద్దాయి కూడా చాలా తెలిసిన వాళ్ళు, బయట తిరగడం ఏం వాడడం లేదు, కానీ కొన్ని ఇన్ఫర్మేషన్ ఉంటాయి. దాని మీద సిఐ సి టూ టౌన్ కి స్పెషల్ గా పంపించాము. ఆ వాళ్ళకి స్పెషల్ టీం ఇచ్చి ఆ ఆ వర్క్ మీద ఉంటారు మాక్సిమం.
దేవనగర్లో కూడా
దేవదేవుడు ఆ పెండింగ్ ఉంటాయి, అది కూడా టవర్ డౌన్ చేసుకుని ఇప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అయింది అది. దాని మీద కూడా అనుమానం ఉంటాయి కొంతమంది మీద.
సార్ గంజా
అదే వాళ్ళకి నంబర్ వచ్చింది, ఇప్పుడు అపియరెన్స్ ఆఫ్ అక్యూజ్ స్టేజ్ లో ఉంది.
అంటే ఇంతవరకు బాడీ ఐడెంటిఫై చేయలేదు.
అప్పుడు ట్రయల్ లో వస్తుంది ఇప్పుడు. ఆ దాంట్లో కూడా మనకి కన్విక్షన్ రావడానికి ప్రాపర్ గా మనం ఫాలో అప్ చేస్తాము, అది కూడా వస్తాయి. జూనియర్ కోర్టులో కూడా వచ్చింది నంబర్, మెయిన్ లో కూడా వచ్చింది. ఇప్పుడు అపియరెన్స్ ఆఫ్ అక్యూజ్ ఖచ్చితంగా ఇప్పుడు ఫిక్స్ అప్ అవుతాయి ట్రయల్ షెడ్యూల్.
అంటే ఇంతవరకు కేసులో నిందితులకు బెయిల్ మీద బయటకు వచ్చి తిరుగుతున్నారు. అమ్మాయి తరపు ఇంకా న్యాయం చేయలేదని వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు. దీని మీద
దీని మీద ట్రయల్ లో పెడతాము కేసు తొందరగా. ట్రయల్ షెడ్యూల్ ఆల్మోస్ట్ వస్తాయి. అపియరెన్స్ ఆఫ్ అక్యూజ్ తర్వాత నోటీస్ అయింది, అపియరెన్స్ అయింది, ఫ్రేమింగ్ ఆఫ్ చార్జెస్, తర్వాత trial schedule. So definitely one month two month లోపల రావచ్చు.
స్కూల్ స్కూల్ ట్వెల్వ్ చేసి
ప్రయారిటీలో పెట్టుకొని
అట్లనే ఓపెన్ డ్రింకింగ్ మీద యాక్షన్ తీసుకుంటున్నారు కానీ వైన్ షాప్ దగ్గర తాగేదాని మీద యాక్షన్ తీసుకోలేదని ప్రజలు complaint.
మనం డ్రంక్ అండ్ డ్రైవ్ పెడుతున్నాము.
Drunk and drive okay sir, wines పక్కనే నిల్చొని తాగే వాళ్ళు ఎక్కువ అయితే రోడ్డు మీద నిల్చొని
పర్మిట్ రూమ్
పర్మిట్.
పర్మనెంట్ రూమ్ ఉండదు సార్ వాళ్ళకి.
పర్మిట్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు.
అయినా పెట్టుకొని పక్కనే వాటర్
అంటే
ఓపెన్ డ్రింకింగ్ సార్.
ప్యాకెట్లు అన్ని పెట్టుకొని అక్కడే తాగడం అన్నీ మొత్తం అన్ని
వాకి వాకి బకెట్ పెట్టేస్తారు.
మునేపల్లి బ్రిడ్జి నుండి ఇట్లా ఇది సార్, రైస్ ఫ్లైఓవర్
అదే పద్మావతి నగర్లో కూడా ఉంది సార్.
చాలా షాప్ చాలా షాపులు కూడా
సరే, అది కూడా ఫోకస్ పెడతాము దాంట్లో.
అక్కడ ఎక్కువ ఈవినింగ్ ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఈవినింగ్.
ఇంకా
సార్, గతంలో ఒక అదే సార్, ట్రాఫిక్ మీద ఒక అవేర్నెస్ పెట్టింది సార్. మొత్తం ట్రాఫిక్ పాయింట్ ఎక్కాలని కలెక్టర్ గారితో ఒక టీం తయారైపోయింది sir. Traffic traffic advisory board ఒక కమిటీ ఉండేది సార్. గతంలో ఎక్కడ ట్రాఫిక్ ఉన్నది, ఎక్కడ బస్సులు ఆపాలా, కొత్త కొత్త ఆత్మ పర్సన్ సార్ రోడ్డు మీద ఆపుతారు సార్. శ్రీకాంత్ బస్సు, ఆర్టీసీ బస్సు అది ఎక్కడ ట్రాఫిక్ సిగ్నల్ లైట్లు కూడా
ఏదో అక్కడ బస్సెస్ ఆపకూడదు అంతా ఆత్మకూరు బస్ స్టాండ్ సైడ్ లో ఆపాలి.
సైడ్ రావాలి. రోడ్డు మీద తిప్పేసి రోడ్డు మీద తిప్పుతారు.
సరే, అక్కడ ఆర్టీసీతో మాట్లాడే ఏదో బయలుదేరికి అవకాశం లేదు, అక్కడ స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉంది. పబ్లిక్ గ్యాదర్ అవ్వకుండా చూసుకోవాలి అంతే. అప్పుడు పబ్లిక్ బస్ స్టాండ్ పోవాలా, అప్పుడు కంప్లైంట్ చేయొద్దు మళ్ళీ.
Small request sir, traffic వాళ్ళు ఏంటంటే లేడీస్ వెళ్తున్నారు స్కూటీ లైసెన్స్ లేక ఇబ్బంది పెడతారు సార్. పబ్లిక్ అందరూ చూస్తున్నారు కదా, పట్టుకొని ఫైన్ వేయడానికి లేడీస్ స్టాఫ్ కూడా బాగుంటుంది.
Ladies staff
ladies sir ఇబ్బంది వెళ్ళిపోతున్నారు సార్, పబ్లిక్ ఆపుతున్నారు, వాళ్ళు చెప్పలేరు, కొంచెం ఇబ్బంది పడతారు సార్ లేడీస్.
ఏం కావాలి? Ladies staff traffic
ఆపకూడదు sir, public ఆపుతున్నారు.
చెక్ చేయాలి.
లేడీస్ కి కూడా లేడీస్ కూడా అడుగుతున్నారు.
లేడీస్ స్టాఫ్ చెక్ చేస్తుంటే ఇబ్బంది పడుతున్నారు అంటారు.
ఇది పబ్లిక్ అందరినీ ఆపి.
లేడీస్ ని కూడా ఆపి అడుగుతున్నారు, ఇట్లా ఆపకూడదు.
Licence
okay okay
ladies కి ఎక్స్క్యూజ్ ఎగ్జామ్.
లేదు సార్,
సో ఏదైనా యాక్సిడెంట్ లేడీస్ కి జరుగుతుంది,
రికార్డ్స్ అందరి వెరిఫై చేయాలి కదా.
నేను అదే లేడీస్ కి మన కాపాడదు ఎంత యాక్సిడెంట్ లో
వాళ్ళ చేయాల్సిందే సార్.
ఏం వాళ్ళకి ఎట్లా ఇది తప్పుదు. మన ఓకే సెన్సిటైజ్ చేస్తాము, స్టాఫ్ ని సెన్సిటైజ్ చేస్తాము. ఏదైనా లేడీస్ అయితే వాళ్ళు ప్రాపర్ గా ఏదైనా లేకపోతే రేపు వరకు టైం ఇచ్చేయండి. కానీ చెక్కింగ్ అంటే మనకి యాక్సిడెంట్ జరుగుతున్నాయి
వాళ్ళు
అది చూడండి.
మీ వాళ్ళే చెప్తున్నారు.
సార్ ఇంకో.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.